ప్రజలు ఎన్నుకున్నారు తెలుగుదేశం పార్టీని. మాకు పదకొండు స్థానాలు ఇచ్చారు. ప్రజల తీర్పు మేము శిరసావహిస్తున్నాం. అది ప్రజల తీర్పు. అంతేగాని ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసే పద్ధతి ఎంతవరకు సబబు ఒక్కరే ఆలోచించాలి. తిరుపతి మున్సిపాలిటీలో వాళ్ళు గెలిచింది కేవలం ఒకే ఒక కౌన్సిలర్ కార్పొరేటర్. అదేవిధంగా తునిలో ఊరు ఒక్కరు కూడా లేరు. మరి నిన్న వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ జరిగితే తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ గెలుస్తున్నాడంటే అది నైతిక విలువలు ఉన్నటువంటి పార్టీ నేనా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలు ఎన్నిక కాబడినటువంటి ఆ కార్పొరేటర్లను తెలుగుదేశం కండువా కప్పి వారిని ప్రజల ముందుకు తీసుకెళ్ళి ప్రజా పరిపాలన వాళ్ళకి అప్పచెప్పడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి నేను అడుగుతున్నా. అది న్యాయమేనా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ రకంగా మనకు పరాభవం జరిగిందో మనం చూశాం. మరి దానికి కారణాలు ఏమిటో కూడా మనం ఎదుర్కొడుతున్నాం. ఏది ఏమైనా కానీ గతం గత అయిపోయారు. ఇక రాబోయే రోజుల్లో పార్టీని ఏ రకంగా బలోపేతం చేసుకోవాలా, పార్టీని అన్ని రకాల ముందుకు తీసుకెళ్ళాలా, ఈ ప్రభుత్వ వైఫల్యాలను మనం ప్రజల దగ్గర తీసుకెళ్ళాలా, ఇచ్చిన హామీని నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వాన్ని ఏ రకంగా మనం ఎండగట్టాలా, కార్యక్రమాలన్నీ కూడా, ఎందుకంటే మనం కూడా కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి వాళ్ళే అన్నారు, తీరా మాకు ఒక సంవత్సరం కూడా కాలేదు, అంతలోకి మీరు ఇది చేస్తున్నారు. అందుకనే కొంత టైం ఇచ్చాం. ఇప్పటికి దాదాపు పది మాసాలు అవుతాం, ఇంకా రెండు మాసాలంటే ఒక సంవత్సరం అయిపోతుంది. అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలు మనం అనుకుంటున్నాం. కానీ నా ఉద్దేశంలో ఏ పరిస్థితులు కూడా రెండు వేల ఏడులోనే సార్వత్రిక ఎన్నికలు రాబోతున్నారు. ఎందుకంటే మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒకే దేశం ఒకే ఎన్నిక అనే దాని మీద పట్టుదలగా పార్లమెంట్లో బిల్లు ప్రొడ్యూస్ పెట్టడం జరిగింది. దానికి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేశారు. మరి అదే కాకుండా ఈ యొక్క డీలిమిటేషన్ కూడా ఒకటి రాబోతూ ఉంది తొందరలోనే. అది కూడా డీలిమిటేషన్ వస్తే కూడా నంబర్ ఆఫ్ కాన్స్టిట్యున్సీస్ పెరుగుతాయి. మనకున్నటువంటి రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు రెండు వందల ఇరవై ఐదు కాబోతున్నాయి. అంటే ప్రతి ఒక్క పార్లమెంటు సెగ్మెంట్లో కూడా రెండు పార్ల అసెంబ్లీ స్థానాలు పెరిగే అవకాశం ఉంది. అది డీలిమిటేషన్ సర్వసాధారణంగా జరిగేదే. మరి ఇవన్నీ చూసుకుంటే మనం రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఉండాల్సిన అవసరం ఉండకపోవచ్చేమో అని చెప్పేసి అనుమానంగా. ఏదేమైనా కానీ ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మనం సిద్ధంగా ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా ఇదే అంటున్నారు.
మాకేమి అన్యాయం జరిగింది, మేము పొరపాటు పడ్డాం, ఆశపడ్డాం అని చెప్పేసి ఆలోచన. నేను ఒక ఊరికి వెళ్ళాను, ఒక విలేజ్ ఒక ఆమె అంటారు, మేమందరం నాలుగు వేలు పెన్షన్ వస్తుందని, తర్వాత ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తారని, ఉచితంగా బస్సు పెడతారని మేము మోసపోయినామని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు బాధపడతారు. సరే, ఏదేమైనా కానీ అది ఇవ్వలేదు. కనీసం ఇప్పుడు షెడ్యూల్ కూడా ఇవ్వలేదు. ఈరోజు మేము బస్సు ఫ్రీ పెడతాం, ఈరోజు ఇది ఇస్తాం, ఈరోజు అమ్మఒడి ఇస్తాం, ఈరోజు రైతు భరోసా ఇస్తాం, ఏం ఇంతవరకు లేదు. ఏదైనా అంటే ఇబ్బందులు ఉన్నాం, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, టైట్గా ఉన్నాం. మరి ఈరోజు రైతుల పరిస్థితి ముఖ్యంగా చూస్తే మనం చూస్తున్నాం, ఏ రైతు కూడా సుఖంగా లేడు ఈరోజు, ఏ రైతు కూడా సంతోషంగా లేడు ఈరోజు. మరి నీళ్లు బాగానే ఉన్నాయన్నీ ఉన్నాయి, కానీ పంటలు శ్రద్ధగా రాలే. పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు ఎంత అవస్థ పడుతున్నారో మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కటి శనగలు కానివ్వండి, ఒడ్డు కానివ్వండి, మిర్చి కానివ్వండి, ఏ ఒక్క పంటకు కూడా గిట్టుబాటు ధర లేదు. మరి ఇదే ఇక్కడ జ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చూశారు, మీరు చూశారు, నేనున్నా, మీరున్నా, అందరూ. మరి కేపీ ఉల్లి ధర లేకుంటే రెండు వేలు రెండు వేల ఐదు కూడా అడిగేటువంటిది నా నాదుడు లేకుండా ఉంటే ఐదు వేల రూపాయలు పెట్టి మొత్తం కేపీ నేనంతా కొని రెండు వేల ఐదు వందలతో రైతు బజార్లో అమ్మించామా లేదా ప్రజలకు అందరికీ తెలుసు, చేసామా లేదా? అంటే ఒక క్వింటాలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రభుత్వానికి నష్టం వచ్చినా పర్వాలేదు, రైతు నష్టపోకూడదనే ఉద్దేశం మీద కొన్ని వేల టన్నులు కొనిచ్చామా లేదా మనం చూసాం. అదే కాదు, పసుపు రెండు వేలు మూడు వేలు క్వింటాలు ఉండే పసుపు ఆరు వేల ఐదు వందల రూపాయలు పెట్టి రైతుల దగ్గర ఉన్నటువంటి పసుపు అంతా కొని రైతులకు డబ్బులు ఇచ్చామా లేదా ఒక ఆలోచించు. ఒడ్లు కొన్ని వేల టన్నులు కొనడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం అంటే ప్రభుత్వం నష్టపోయినా పర్వాలేదు, రైతు నష్టపోకూడదు, ఆయన ఆశయం అది. మరి ఆయన అన్ని చేస్తూ కూడా, గిట్టుబాటు ధర ఇస్తూ కూడా ప్రతి సంవత్సరం రైతు భరోసా డబ్బులు ఇచ్చాడా లేదా చెప్పండి, మాట తప్పకుండా ఇచ్చాడా లేదా, పంట నష్టానికి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిందా లేదా, ఖరీఫ్లో నష్టపోతే రబీకల్లా పెట్టుబడికి తెస్తున్నా. అన్నిటికీ మించి రైతు నష్టపోయే పంటకు ఇన్సూరెన్స్ కవరేజ్ కింద ఈ జిల్లాలో హయ్యెస్ట్ ఇన్సూరెన్స్ దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు వచ్చింది ఒక మన మైదుకూరు కాన్స్టిట్యున్సీకి అని చెప్పేసి మనం చేస్తాం.
మరి రైతులకు ఆ రోజు ఎంత స్థలం? మేము గడప గడపకి వెళ్ళాం, చెప్పాము. ఒక్కొక్క కుటుంబంలో నాలుగు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు రైతు ఇన్సూరెన్స్ పడింది. ఈరోజు ఏ ఒక్క రైతుకైనా సరే ఏ ఒక్క రైతుకైనా సరే ప్రభుత్వ పరంగా ఒక్క పైసా డబ్బు ఏ రైతుకైనా వచ్చింది అని చెప్పేసి అడుగుతున్నాను. ఖరీఫ్ అయిపోయింది, రబీ అయిపోయింది, ఖరీఫ్ అయిపోయింది, రబీ అయిపోయింది. ఏ రైతుకైనా కానీ ఒక్క రూపాయి ప్రభుత్వ పరంగా ఇచ్చింది అని చెప్పేసి. ఈరోజు చూస్తే యూరియా ఉంది, రైతులు దిగుతుంది రెండు వందల యాభై రూపాయలు మూడు వందల యాభై రూపాయలు బయట బ్లాక్లో అమ్ముతున్నారు. పట్టించుకునే నాదు లేడు. ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా మనకు టైం ఉంది. ఈ యొక్క ప్రజా వ్యతిరేక పరిపాలన ఏ రంగంలో ఎడగట్టాలనే దాని మీద వాళ్ళకు కూడా కొంత టైం ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకనే వేచి చూస్తున్నాం. అవసరం వచ్చినప్పుడు రైతులకు కానివ్వండి, ఎస్సీలకు కానివ్వండి, బీసీలకు కానివ్వండి, అన్నీ ఎవ ఎవరికైనా సరే అన్యాయం జరిగితే పార్టీ ముందుండి అన్ని రకాల వాళ్ళకు న్యాయం చేసేదానికి పార్టీ సర్వశక్తులా కృషి చేస్తుందని చెప్పేసి సవినయంగా మనం చెబుతున్నాం.